హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం.
ఈరోజు అయితే బాస్మతి రైస్ తోటి అయితే బగారా అయితే వేసుకున్నాం మేము. బగారా చికెన్ బగారా చికెన్ అయితే తిండి పోటీ మేమైతే ఈరోజు పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఈ మామూలుగా అట్టి రైస్ తోటి బగారా వేసుకుంటారు, కానీ స్పెషల్గా వెరైటీగా ఉండాలని బాస్మతి రైస్తోనైతే బగారా వేసుకున్నాం మేము. చూడండి, ఇంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నాము. అది తక్కువ అవుతుందో ఎక్కువ అవుతుందో తెలియదు, ఇద్దరం సమానంగా తీసుకోవాలి కాబట్టి. కాలుతుంది వేడి వేడి అన్నం ఇప్పుడే అయింది. మేమైతే సరి ప్లేట్ అయితే తీసుకున్నాం. మేమైతే జోకలేదు. దాదాపుగా అరకిలో కొంచెం తక్కువ అవుద్దాం అనుకుంటానా. కర్రీ అయితే చికెన్ ప్లేట్లు తీసుకున్నాం. ఇక్కడ మనకు చికెన్ మొత్తం ఉడవాలి, రైస్ మొత్తం ఉడవాలి, ఉల్లిగడ్డలు కూడా మొత్తం ఉడవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నాయి మొత్తం ఉడవాలి.
ఈ ఆకులు కూడా ఉడవాలంటావా ఏంటి?
ఆకులు ఒకటి పక్క పడేయచ్చు, ఎందుకంటే తినాలనే ఏం రూల్ ఏం లేదు కదా.
ఆ.
ఆకులు కాకుండా మాత్రమే తినాలి.
కర్రీ కూడా ముందుగానే వేసుకొని ఉంచుకోనా?
నీ ఇష్టం, వేసుకో.
అయితే నేను కూడా వేసుకొని ఉంచుకుంటా.
వేసుకున్న తర్వాతనే ఓకే చెప్తాం.
స్టార్ట్ చేద్దాం.
మేమైతే ముందుగాలు బాస్మతి రైస్ తోటి అయితే బగారా చేసినాం. చికెన్ అయితే టేస్టీగా వండుకున్నాం. అది టేస్ట్ ఉన్నదా లేదా అనేది తింటేనే తెలుస్తుంది. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికైతే షేర్ చేయండి. మరి ముందుగా అయితే వీడియో ఇక తద్దాం. లత, స్టార్ట్ చేద్దామా?
ఆ, start.
Okay, one two three start.
um. ఆహా, వేడి వేడిగా ఉన్నది
వేడి వేడి బగారా బాస్మతి రైస్.
రైస్. ఆ.
వా, ఎంతైనా లత నీ చేతి వంట అయితే సూపర్ సూపర్ అని చెప్పచ్చు.
టేస్ట్ మంచిగానే ఉన్నది.
టేస్ట్ బాగుంది.
ఉమ్.
పీసులు కూడా మంచి మెత్తటి పీసులు అయితే వచ్చినాయి. లత, రోజు మనం ఎప్పుడైనా చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇంత టేస్ట్గా ఎందుకు అంటావు?
ఇప్పుడు చాలా టేస్ట్గా ఉన్నది కదా. కానీ
అంటే ఏం స్పెషల్ ఏంటి ఇవాళ? ఎందుకు స్పెషల్గా మంచిగా టేస్ట్గా అన్నావు? రోజు ఎందుకు అంటావు?
మసాలాలు బాగుండాలి. మసాలాలు ఉంటే మంచిగా టేస్టీగా ఉండబుద్ధి అవుతుంది నాకు.
చూసారు కదా ఫ్రెండ్స్, కూర టేస్ట్ ఉండాలంటే మసాలా అయితే ఎక్కువ ఉండాలని చెప్తాంది.
మళ్ళీ ధనియాల పౌడర్ ఉండాలి.
మసాలా ధనియాల పొడి అయితే ఉండాలంటుంది, కానీ మసాలా బాగుంటే ఘాట్ అయితే ఉంటుంది. లత, ఈ వంట చికెన్ ఇంత టేస్ట్గా నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు?
మా అమ్మోళ్ళ ఇంటికాడనే.
అంటే అమ్మ దగ్గర ఉండి అనిపించిందా ఎట్లా? అమ్మ అన్నదాన్ని చూసినావా?
అదే అమ్మ ఆడదంటే చూసేది ఎప్పటికి నేను.
చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో పిల్లలు కూడా పెళ్ళి కాకముందే అన్ని వంటలు నేర్పియండి. ఎందుకంటే ఇప్పుడు మంచిగా ఉన్నాయని మెచ్చుకుంటానా, అదే పెళ్ళైన తర్వాత వంట రాకపోతే మంచిగా అనలేదని తిడతారు. అలాంటి సిచ్యువేషన్ కూడా కొన్ని చోట్ల జరిగినాయి. కాబట్టి ఆడపిల్లలకు పెళ్ళి కాకముందే వంట అనేది కరెక్ట్గా నేర్పియండి. అమ్మో, లత మాటలు పడి మొత్తం లాగేస్తాను.
తొందర తిని గెలవాలని.
తొందర తిని గెలవాలన్నా ఆకలి అవుతుందన్నా,
అట్లని కాదు, గెలవాలి నేను.
ఈసారన్నా గెలవాలని
మొన్న ఫ్రూట్స్ది నువ్వే గెలిచినావు కదా, ఈసారి అన్న నేను గెలవాలి.
ఖచ్చితంగా గెలుస్తాటే ఉన్నావు. నాది బాగున్నది. అదేంది ఊతాను ఘాటు ఉందా?
కొంచెం ఘాటు అనిపిస్తుంది.
మటన్ వేసినట్టు ఎత్తి మసాలాలు. మళ్ళీ అందరికీ మసాలా బాగుండాలి, అప్పుడే టేస్ట్ ఉంటుందని చెప్పబడుతుంది.
మరి కాదా, మంచిగా ఉంటుంది. మరి
మసాలా బాగుంటే ఘాటు ఉంటుంది.
తగ్గట్టుగానే ఉన్నది వాసు. బాగా మసాలా లేరే కానీ కాకపోతే నాకు ఘాటు అనిపిస్తుంది. రావే ఫాస్ట్.
నేను కర్రీ ఉల్లిగడ్డ ఉంది.
ఉల్లిగడ్డ ఉంటే ఉన్నది తింటా.
నేను ఫస్ట్ చెప్పిన కర్రీ, అన్నం, ఉల్లిగడ్డ అన్నీ తినాలని చెప్పిన. మీరే చెప్పండి ఫ్రెండ్స్, నేను కర్రీ, అన్నం, ఉల్లిగడ్డలు అన్నీ ఉడవాలి అని చెప్పిన. నాకైతే కర్రీ అయిపోయింది, అన్నం కొంచెమే ఉంది, ఉల్లిగడ్డ కూడా అయిపోతుంది. రైస్ ఒక్కటి తిన్నది కథ అంటాను. ఇప్పుడు కర్రీ అంటుంది.
మొత్తం అయిపోయింది కదా రైస్ మొత్తం అయిపోయిందా అయిపోలేదా?
సరే ఓకే, నేను రైస్ అనలే అక్కడ, కర్రీ ఉడవాలి, ఉల్లిగడ్డ ఉడవాలి, రైస్ ఉడవాలి అని చెప్పిన.
అన్ని ఒడిసినాయి. ఒక రైస్ ఒడిసింది, చికెన్ కూడా ఒడిసింది.
సరే మీ ఇష్టం, వాళ్ళు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడైతే నేనైతే ఫస్ట్ చెప్పిన, మళ్ళీ ఒకసారి అది మీకు వినిపిస్తాను ఆ వీడియో. ఫస్ట్ నేను ఏమన్నాను ఇక్కడ అది వినండి. చికెన్ మొత్తం ఉడవాలి, రైస్ మొత్తం ఉడవాలి.
ఉల్లిగడ్డలు కూడా మొత్తం ఉడవాలి, ఎందుకంటే ఇక్కడ ఉన్నాయి మొత్తం ఉడవాలి.
ఈ ఆకులు కూడా ఉడవాలంటావా ఏంటి?
ఆకులు ఒకటి పక్క పడేయచ్చు. మీరైతే ఎవరు గెలిచిల్లు అనేది మీరే కామెంట్ రూపంగా పెట్టండి, ఎందుకంటే మేము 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 కొట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మేము ఎవరు గెలుస్తారు అప్పుడు రైసు తను ఫస్ట్ ఓడి చేసింది. ఓకే కర్రీ
కొంచెం ఘాటు ఉన్నదని కర్రీ కొంచెం ఉంచిన,
చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఇక్కడ ఇంత ఉంది, సగానికి తక్కువ ఉంది. నాది కర్రీ అయిపోయింది, ఉల్లిగడ్డ కూడా అయిపోయినట్టు ఈ బుక్కతో అయిపోద్ది. అంటే నాకు ఒక్కటే బుక్క అన్నం ఉంది, కర్రీ ఇంత అన్నానికి అవుతుంది. ఉల్లిగడ్డలు రెండు మూడు ఉన్నాయి, ఇంట్లో కూడా కర్రీ ఉంది. చూడండి మీరే, నా దాంట్లో ఏమన్నా మిగిలిందా?
కొంచెం ఉన్నది కర్రీ, అదైనా ఒక్క ముక్కు ఉంది.
అదే ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఇప్పుడు నేను తింటాను, నువ్వు మాట్లాడతాను, నువ్వు తింటాను, అక్కడ ఆపి మాట్లాడతాను, నువ్వు తింటాను, అది కరెక్ట్ కాదు. సరే ఫిఫ్టీ ఫిఫ్టీ ఇప్పుడు ఎవరు గెలిచినట్టు కాదు అని నేను అనుకుంటానా. మీ సమాధానం కూడా కామెంట్ రూపం పెట్టండి, ఎందుకంటే నేను ఇక్కడ రైస్ కొంచెం ఉంది, ఇక్కడ కర్రీ కొంచెం ఉంది. కర్రీ వట్టిగా తినలేను, నేను రైస్ తింటా. ఇప్పటికైనా ఇద్దరం ఫస్ట్ ఉండి మళ్ళీ స్టార్ట్ చేస్తే అది నువ్వు తింటావా ఇది నేను తింటావా అంటే నేనే తింటా. కాబట్టి నువ్వు ఫస్ట్ రైస్ అయిపోయింది కాబట్టి కర్రీ మిగిలింది కాబట్టి నువ్వు సగం గెలిచినట్టు, నేను సగం గెలిచినట్టు. ఇప్పుడు ఇద్దరం సమానమే అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా ఇద్దట్లల్లా మీకైతే ఎవరు గెలిచిల్లని అనిపించిందో కింద కామెంట్ అయితే పెట్టండి. మీ ఇద్దరం అయితే కొట్టుకు పరిస్థితి అది వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకు చూసినందుకైతే ధన్యవాదాలు. అదేవిధంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అందరికైతే షేర్ చేయండి. మరో నెక్స్ట్ మంచి తిండి పొడితో మీ ముందుకైతే వస్తాం. అందాక సెలవు, నమస్కారం.
బాయ్.